హాయ్ అండి, my dream YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీకాంత్ని. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి వీడియోస్, మరిన్ని వీడియోస్ని చేయడానికి నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా చాలా మందికి పాస్ అవుతుంది. మనం ఈరోజు ఒక సాడ్ టాపిక్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే 7 ఇయర్స్ బాబు మెంటల్గా ఎంత స్ట్రాంగ్ ఉన్నాడు అనేది ఆలోచించాల్సిన విషయం. ఈరోజు సాడ్ అని ఎందుకన్నానంటే, 7 ఇయర్స్లో పిల్లలు ఎంత జాలీగా, ఎంత హ్యాపీగా, అల్లరి ముద్దుగా ఉంటారో అందరికీ తెలిసిందే. కానీ అలాంటి ఆడుకునే టైంలో ఆ అబ్బాయికి అన్ఎక్స్పెక్టెడ్గా కరెంట్ షాక్ కొట్టడం వల్ల ఆ అబ్బాయి రైట్ హ్యాండ్ని కోల్పోవడం జరిగింది. అది చాలా బాధాకరం. ఎందుకంటే ఆ అబ్బాయి తెలివితేటలు చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. నేను ఎస్టర్డే లైవ్లో చూశాను ఆ అబ్బాయి మెచ్యూరిటీ, మాటలు, తెలివితేటలని. యాక్చువల్గా ఈ వీడియో చేయొచ్చో చేయకూడదో తెలియదు, కానీ ఆ అబ్బాయికి ఉండే ఆ మెంటలీ స్ట్రాంగ్నెస్ తెలియజేయడం కోసమే, మెంటల్గా స్ట్రాంగ్ ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎలా ఎదుర్కోవాలో ప్రతి ఒక్కరికి తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తా ఉన్నా. ఆ అబ్బాయికి రైట్ హ్యాండ్ పోయినప్పుడు వాళ్ళ ఫాదరు ఏడుస్తా ఉంటే ఆ అబ్బాయే ధైర్యం చెప్తా ఉన్నాడు. ಅಪ್ಪ, ನನ್ಗೇನಾಗಲ್ಲ, ನಾನು ರಿಕವರಿ ಆಗ್ತೀನಿ, ನೀನು ಎದಕ್ಕೆ ಟೆನ್ಷನ್ ತಗಂತಿ అని వాళ్ళ నాన్నకి ఆ 7 ఇయర్స్ అబ్బాయే ధైర్యం చెప్తున్నాడంటే ఆ అబ్బాయి మెంటల్లీ ఎంత స్ట్రాంగ్ ఉంటాడో ఒకసారి ఊహించండి. నాకు లైవ్లో నిన్న జరిగింది ఏంటంటే, నేను చూడ్డానికి వెళ్ళినప్పుడు, నా కల్లుడు అవుతాడు అబ్బాయి, చూడ్డానికి వెళ్ళినప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీకి వచ్చారు. ఎలా చేసుకున్నావు ఏమని అడిగితే ఆ అబ్బాయి పేరుతో సహా ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాడంటే, చెప్పి నువ్వు ఫ్యూచర్లో ఏమవుతావు అని ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా నేను ప్రైమ్ మినిస్టర్ ఆತೀನಿ, ప్రైమ్ మినిస్టర్ ಆಗಿ ಈ ಸೊಸೈಟಿನಾಗ ಯಾರಾದ್ರೆ ಪೂರ್ ಪೀಪಲ್ಸ್ ಇರ್ತಾರೋ ಅವರಿಗೆ ಫ್ರೀ ಆಗಿ ಎಜುಕೇಶನ್ ನೀಡ್ಸು ಕೊಡ್ತೀನಿ అని. అంటే తెలుగులో నేను ఫ్యూచర్లో పిఎం అవుతా నరేంద్ర మోడీ లాగా అయ్యి ఎవరైతే బీద పిల్లలు ఉంటారో, నిరుపేదలు ఉంటారో వాళ్ళకి ఫ్రీ విద్యను, సీట్స్ ఫ్రీగా ఇస్తాను, సొసైటీకి ఇంప్రూవ్ చేస్తాను అని హాస్పిటల్లో బెడ్ పైన ఉన్న అబ్బాయి అంత కాన్ఫిడెన్స్ గా చెప్తా ఉంటే నా మైండ్ అయితే బ్లాంక్ అయిపోయిందండి. నైట్ అంతా నేను అదే ఆలోచిస్తున్నా, ఇంత చిన్న పిల్లవాడికి అంత పెద్ద మెచ్యూరిటీ థాట్స్ ఎలా వచ్చాయి అని. యాక్చువల్గా పిల్లలు నువ్వేమవుతావు అంటే టీవీలోనో సినిమాల్లోనో అక్కడెక్కడ చూసి ఎవరైనా చెప్పింది నేను కలెక్టర్ అవుతాను, డాక్టర్ అవుతాను, పోలీస్ అవుతాను, సినిమా యాక్టర్ అవుతాను, డాన్సర్ అవుతాను అని చెప్తారు. ఆ అబ్బాయి ఒకే సెకండ్ కూడా ఆలోచించకుండా నేను PM అవుతాను అన్న ఒక మాట కాన్ఫిడెన్స్ చూస్తే ఆ అబ్బాయి ఫిజికల్గా నేచర్ డిస్టర్బ్ చేయొచ్చు ఆ అబ్బాయిని, కానీ మెంటల్గా ఆ అబ్బాయి మైండ్ సెట్ని ఎవరు డిస్టర్బ్ చేయలేరు. అలాగే మనం కూడా మన జీవితంలో డబ్బు పోయిందనో, మనం పెట్టిన బిజినెస్ లాస్ అయిందనో, లేకుంటే ఎవరితో రిలేషన్షిప్ పోయిందనో, గర్ల్ ఫ్రెండ్ హ్యాండ్ ఇచ్చిందనో, బాయ్ ఫ్రెండ్ హ్యాండ్ ఇచ్చిందనో, వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడితే అయిపోయింది నా లైఫ్ అనుకోను, పేరెంట్స్ తిడితే అయిపోయిందనో, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే నా లైఫ్ అయిపోయింది నేనేం చేయలేనను, జాబ్ పోతే అయిపోయింది నేను బతకలేను అనుకోను, ఇలా చాలా మంది లైఫ్ ఎండ్ అయింది అనుకుంటారు. కానీ ఆ 7 ఏళ్ల అబ్బాయి ఆడుకునే వయసులో అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినా అంత స్ట్రాంగ్గా మాట్లాడాడంటే ఆ అబ్బాయిని మనము ఆదర్శంగా తీసుకోవాలి. మన జీవితంలో ఏది పోయినా మనం మెంటల్గా స్ట్రాంగ్ ఉంటే అన్నీ మన దగ్గరికి వస్తాయనడానికి ఆ అబ్బాయి మాటలు ఆదర్శం. ఇంకొక విషయం ఆ అబ్బాయి గురించి చెప్పాలంటే, అక్కడ ఉన్న ఆడవాళ్ళు చూడ్డానికి వచ్చి నువ్వు జాగ్రత్తగా ఉండప్పా, బాగా ఫుడ్ టైం తినే బాగా ఉండు అని చెప్తే ఆ అబ్బాయి ఇచ్చిన రిప్లై అది కూడా షాకే నాకు. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, మీరు బాగుండండి, మీరు బాగుంటేనే మీరు అందరికీ హెల్ప్ చేయగలుగుతారు, మీరు బాగుంటేనే మేము బాగుంటాము అని ఆ అబ్బాయి 7 ఏళ్ల అబ్బాయి పెద్దవాళ్ళకి చెప్తా ఉంటే వాళ్ళ నోటి నుండి మాటలు రావడం లే. నిజంగా ఆ అబ్బాయిని చూస్తా ఉంటే గ్రేట్ అనిపిస్తా ఉంది. దేవుడు తొందరలోనే రికవరీ చేసి ఆ అబ్బాయి ఏదైతే అనుకున్నాడో గోల్ PM అవ్వాలని, ఫ్యూచర్లో PM అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ అబ్బాయి నా అల్లుడు. ఈ అబ్బాయి గురించి మాట్లాడుతూ ఉంటే నాకే ఎమోషన్ అవుతా ఉన్నాను నేను. అదొక్కటి జరగకుండా ఉండింటే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తా ఉంది. కానీ ఆ అబ్బాయిని ఎవరు స్టాప్ చేయలేరు, అన్స్టాపబుల్. 100% ఆ అబ్బాయి ఏదైతే అనుకుంటాడో అది చేయగలడు. సో మీరు కూడా మీ జీవితంలో ఇలాంటి స్పోర్టివ్నెస్తో జీవితంలో ముందడుగు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.